ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ ఐదు వేల రూపాయలు ఇవ్వబోతుంది ప్రభుత్వం. మరో కొత్త పథకాన్ని అయితే లాంచ్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఏమేమి కావాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని సిపిపి చైర్మన్ అయిన వైఎస్ షర్మిల గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇందిరమ్మ అభయహస్తం పథకం అమలు చేస్తామని ఈ యొక్క సిపిపి చైర్మన్ అయిన వైఎస్ షర్మిల గారు అయితే తెలియజేశారు. ఈ పథకం కింద ఏపీలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ ప్రతి నెల ఐదు వేల రూపాయలు అయితే అందించబోతామని షర్మిల గారు అయితే మనకైతే తెలియజేశారు. అయితే ఈ పథకానికి ఏమేమి కావాలి డాక్యుమెంట్స్ కనుక మనం కనుక చూసినట్లయితే కేవలం ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు ఉన్నట్లయితే ఈ పథకానికి ప్రతి ఒక్కరైతే అర్హులనైతే తెలియజేశారు. అయితే ఈ యొక్క ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఈ యొక్క పథకం అయితే ఉండబోతుంది, లేదంటే లేదండి. అయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.